వృద్ధాప్యంలో ఉన్నప్పుడు తల్లిదండ్రులను చూసుకోండి పిల్లలు. 60 సంవత్సరాలు, 65 సంవత్సరాలు పైబడిన తల్లిదండ్రులు వారేం సొంతగా సంపాదించుకోలేరు, సొంతగా ఏం చేసుకోలేరు. కాబట్టి వారికి ఖర్చులు ఇవ్వాల్సిందే పిల్లలు. పిల్లలు వారి వారు బాధ్యత తీసుకొని ఆ పని చేయటానికి మీరు పూనుకోండి, నిర్ణయించుకోండి. అది దేవుడు చెప్పిన మాట, ఆజ్ఞ. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 2, 3, 4 వచనంలో ఉంది. అది తప్పకుండా చేయాలండి. వృద్ధాప్య పెన్షన్ ఏదో వస్తుంది కొద్దిగా, అది సరిపోదు ఒకవేళ వచ్చినా కానీ. కానీ తల్లిదండ్రులకు పిల్లలుగా మీరు కనీసం 2-3 వేలు కూడా ఇవ్వకపోతే అది మీరు పరలోకం వెళ్ళరు, మీరు నరకానికి వెళ్తారు. అలాంటి భయంకరమైన స్థితి ఎందుకు? అలాగ ఉండకూడదు. ప్రభు చెప్పిన మాటను మనం అంగీకరించాలి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 2, 3, 4 వచనాల్లో ఉన్నట్టుగా తల్లిదండ్రుల బాధ్యత పిల్లలు చూసుకోవాలి, ఖర్చు పెట్టగలగాలి. తల్లిదండ్రులకు ఖర్చు పెట్టగలగాలి. ఖర్చు పెట్టకపోతే అదొక జబ్బు. ఖర్చు పెట్టకపోతే జబ్బు. ఖర్చు పెట్టండి, కనీసం ఖర్చు పెట్టండి, కనీసం ఖర్చు పెట్టండి, మీ శక్తి కొలదిగా ఖర్చు పెట్టండి. అది లేకపోతే విపత్తులు, ఆటంకాలు, అపాయాలు, శోధనలు, సాతాను తంత్రాలు, పాపము అన్నీ దూరుతాయి మన జీవితంలో, మీ జీవితాల్లో. అలాగా చేయకండి, ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టకుండా ఎంత దాచిపెట్టుకుంటారు? పోనీ ఆలోచించండి మీరే. ఖర్చు పెట్టకుండా దాచిపెట్టుకున్నారు, దాంతో ఏం సాధిస్తారు? ఆస్తులు సాధించారు, పోనీ ఆస్తులు కొన్నారు. ఆస్తుల ద్వారా ఏమైనా నెమ్మది ఉంటుందా? ఏమి ఉండదండి, ఏమీ ఉండదు. మీరు ఎంతైతే దేవుని మాటను అంగీకరించకుండా మీరు దాచిపెట్టుకున్నారో అవన్నీ పోతాయి మీ దగ్గర నుంచి. కరెక్ట్గా, ఈజీగా, డెఫినెట్గా, సర్టన్లీ పోతాయి, అవన్నీ పోతాయి, ఉండవు మీ దగ్గర. మీరు ఎంత ఆశతో, ఎంత కష్టపడి, ఎంత ఆతృతతో, ఎంత గాబగా, ఎంత ఆశగా దాచిపెట్టుకుంటారో ఉండవు. మీరు కష్టార్జితం మీ చేతిలో ఉండదు. మీ కష్టార్జితం మీరు దాచిపెట్టుకున్న ఏదో విధంగా పోతాయి, ఖర్చు అయిపోతాయి, మిస్ అయిపోతాయి. ఏం సాధించారు? అది కాకుండా మీ శక్తి కొలదిగా ఉన్నదంతా మీ ఖర్చులకు వాడుతూ బాధ్యతలు నెరవేరుస్తూ ఉన్నారనుకోండి, ఏమి పోవు, ఏం పోవు. హెల్త్ ప్రాబ్లమ్స్ రాదు, ఈ లోకంలో సమస్యలు రావు, ఆర్థిక కొరతలు రావు, ఏమి రావు. దేవుని వాగ్దానం అది, ఆయన యొక్క ఆధ్వర్యం అది. అది పోగొట్టుకొని మన సొంత ప్రయాస, మన సొంత ఆతృత, మన సొంత కష్టంలో దేవుని బిడ్డలు జీవిస్తున్నారు అనే బాధ. అలాగ ఉండకూడదండి. మనం ఫ్రీగా సంతోషించడానికి దేవుడు పిలిచాడు, మన సొంతగా మోతలు మోయడానికి పిలవలేదు. మనం ప్రభు మాట నెరవేరుస్తూ జీవిస్తూ ఉంటే మన మోతలండి ఆయన మోస్తాడు, మన బాధ్యత అంతా ఆయన తీరుస్తాడు, ఆయన చేస్తాడు. అది కాకుండా మన సొంతగా ప్రయాసపడి, సొంతగా తపన పడి, సొంతగా యాతన పడి, సొంతగా కష్టపడి మనకు మనమే పొడుచుకునే స్థితిలోకి ఉన్నారు ఇప్పుడు. అలాగుండకండి, దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మరి తల్లిదండ్రులకు ఒకవేళ అలా అప్పు చేస్తే, తల్లిదండ్రులు అప్పు చేస్తే అప్పు కూడా తీర్చండి పిల్లలు.
తల్లిదండ్రుల తప్పది అప్పు చేయడం. అయినా కానీ పిల్లలు అప్పు తీర్చండి. సంఘంలో కొందరు తీర్చారు అప్పు, అట్లా పిల్లలు తల్లిదండ్రులు అప్పు తీర్చారు. అదొక కనీస బాధ్యత. అది తీర్చుకొని ఎగ్గొడితే మీరు తప్పించుకుంటారా? తప్పించుకోలేరు, తప్పించుకోలేరు. దేవుని నుండి మనం తప్పించుకోలేము. దేవుని మాట నుండి మనం పారిపోలేము. ఏ విధం చేతనైనా పట్టబడతాం, ఏ విధం చేతనైనా దేవుని చేత దోషిగా ఎంచబడతాం. అలా స్థితిలో మనం ఉండొద్దు. మనం అంగీకరించి విడిచిపెట్టి ప్రభుకు అప్పగించుకుంటే సంతోషిస్తాం. మన మీద దేవుని ఆధ్వర్యం ఉంటుంది, నడిపిస్తాం. కాబట్టి కుటుంబాలలో ఇది తప్పనిసరి చేయండి. పిల్లలు తల్లిదండ్రులకు ఖర్చు పెట్టండి, ఖర్చు పెట్టండి. ఈ ఖర్చు పెట్టడము మనకు ఒక జబ్బు. ఇది మన దేశంలో ఉందో మరి అన్ని దేశాల్లో ఉందో నాకు తెలియదు, మన సొసైటీలో ఉందో. ఖర్చు పెట్టడం అంటేనే గుండె కొట్టుకుంటా ఉంటుంది. అలా చేయకండి, ఖర్చు పెట్టండి. మీ బాధ, మీ కొరత, మీ ఆర్థిక స్థితి దేవుడు చూస్తూ ఉంటాడు. మీకున్న కష్టమంతా ఆయన చూస్తూ ఉంటాడు. ఆ కష్టంలో కూడా మీరు నెరవేర్చారు అని ఆయన చూస్తాడు. నెరవేర్చినప్పుడు మీకున్న ప్రతిఫలము ఆయన ఇస్తాడు. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే అది పోగొట్టుకుంటున్నారు. అది దేవుని ప్రతిఫలం, దేవుని ఆధ్వర్యం, దేవుని సహాయం, దేవుని కాపుదల అవి పోగొట్టుకుంటున్నారు. మీరు సొంతగా కష్టపడుతున్నారు. కష్టపడి తృప్తిగా అబ్బా ఎంత కష్టపడ్డాను, చాలా కష్టపడ్డాను, మంచిగా జమ చేసుకున్నాను అబ్బా అనుకుంటారు. అవేమన్నా మీకు సహాయపడతాయా? సహాయపడవు అవి. మీకున్న ఆస్తి, మీకున్న డబ్బులు, మీకున్న సంపద, మీరు దాచిపెట్టుకున్నవన్నీ మీకు ఉపయోగంకి రావు. వాటి వల్ల మీకు ఏమాత్రం నెమ్మది ఉండదు. ఒక్కోసారి మీ దగ్గర కూడా ఉండవు. అలా స్థితిలో దేవుని బిడ్డలు ఉండొద్దు అని యేసయ్య మనకు చెప్పాడు కాబట్టి తెలియచేస్తున్నాను. దేవుడు మనకిచ్చిన మాట మనం నెరవేరుస్తే, ఆ సారెపతు విధవరాలు దేవుడు చెప్పిన మాట ఆమె నెరవేర్చింది. ఆమె దగ్గర లేదు, నెరవేర్చింది. అదేవిధంగా ప్రభు ఇచ్చిన మాట మీరు మీ శక్తి కొలదిగా మీరు నెరవేర్చండి, అప్పుడు ప్రతిఫలం మీరు పొందుకుంటారు. లేకపోతే మన జీవితం ఎండ్, అది అపాయంగా ఉంది. అలాగా మనం ఉండకూడదండి. ప్రభు మాటను మనం నెరవేరుస్తాం. పిల్లలు తల్లిదండ్రులకు చూసుకోండి, వారు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వారికి ఖర్చులు ఇవ్వండి. వారికి వచ్చే ఖర్చులు కనీసం నెలకి 2-3 వేలు ఇచ్చినా చాలు కనీసం. అది కూడా ఇవ్వలేకపోతున్నారు మన సంఘంలో. ఆ బాధ చూడండి, అది ఎంత బాధనో, మరి వాళ్ళకి ఎంత బంధకం ఉందో నాకు అర్థం కావట్లేదు. మన సంఘంలో సంగతి చెప్తున్నాను, ఇంకా అన్ని సంఘాలు అట్లనే మురిగిపోయినాయి, అందరు అట్లనే ఉన్నారు మొత్తం. మనం సంగతి ఏంటి మనం ఆలోచిద్దాం. అందరు ఉన్నారు కదని మనం కూడా చచ్చిపోతామా? కాదు, మనం బతకాలి, మనం ప్రభునందు జీవించాలి, మనం ప్రభు ద్వారా నడిపించబడాలి, ఆయన చేత ఎన్నుకోబడాలి. అందుకనే మనం మెలకువ కలిగి మనం ప్రభు మాటను వినాలి. అదే మీకు తెలియజేస్తున్నానండి ప్రభు మాట. మరి భయంకరమైన స్థితిగతులు ఉన్నాయి లోకంలో. లోకంలో నశించిపోకుండా ప్రత్యేకించబడి దేవుని మాటకు అప్పగించుకుందాం.